వర్ధిల్లాలి మేడే, వర్ధిల్లాలి మేడే.
ఎవరైనా సరే అడుగు బయటకు వేస్తే మీరు వాళ్ళు ఎలిమినేట్ చేసేయండి వాలంటీర్స్.
అమ్మ ఎవరు గుద్దుకొని తోసుకోవడం చేయకండి, హ్యాపీగా ఆడుకోండి, ఏం ప్రాబ్లం లేదు.
ఎవరు ఉన్నారా?
మీరు మీ బెలూన్ ని కాపాడుకుంటూ తిరగండి, అటు ఇటు తిరగండి, ఓకేనా? ఎదుటి వాళ్ళు వచ్చేవారు ఎగురుతారు, పొడుస్తారు, అవన్నీ చేస్తారు. దాన్ని మటు మీరు జాగ్రత్తగా.
అయితే ఇంకో బెలూన్ అడగండి.
ఓకే,
మీ బెలూన్స్ మీ చున్నీలో దాచుకోవడాలు అట్లాంటివి ఏమి ఉండకూడదు. మీ చెయ్యి ఎప్పుడు పైకే ఉండాలి. మీ చెయ్యి కంప్లీట్ గా పైనే ఉండాలి, కింద ఉండకూడదు. కింద మీరు బెలూన్ ఎప్పుడు పైకే ఉండాలి, పైనే ఉండాలి. మీరు కిందన ఇలా పెట్టుకుని దాచుకోవడానికి అట్లాంటివి ఉండకూడదు. ఓకే, మీరు రెడీ అనగానే మీరు బయటికి వెళ్ళిపోయినా సరే పక్కగా వచ్చేయాలి అంటే వచ్చేయాలి. మీ బెలూన్ పగిలిపోయిన తర్వాత ఎవరి బెలూన్ పగలగొట్టకూడదు. ఓకే, మీ బెలూన్ పగలగొట్టగా మీ పగిలిపోతే వెంటనే పక్కన వాళ్ళు పగలగొట్టకూడదు. ఓకే, వాలంటీర్స్ ఎక్కువ ఉండాలి. మీరు డిస్క్వాలిఫై అన్నప్పుడు డిస్క్వాలిఫై అంతే, మళ్ళీ ఆర్గ్యుమెంట్ చేయొద్దు.
ఇది స్పోర్టివ్ గా తీసుకుని ఆడండి అంతే. బెలూన్ బ్లాస్ట్ అయినట్టయితే మీరు బయటకు వచ్చేయండి. వేరే వాళ్ళని బ్లాస్ట్ చేయాలని మీరు అందులో ఉండొద్దు, బయటకు వచ్చి బెలూన్ బ్లాస్ట్ అయిపోతే
బెలూన్ చిన్నగా ఊదుతున్నారు, కొంచెం పెద్దగా కావాలంటే ఎలిమినేట్ అయిపోవడమే. మరి ఫైనల్ గా వచ్చినప్పుడు చూస్తాం, బెలూన్ సైజ్ చిన్నగా ఉంటే ఎలిమినేట్ చేస్తాం.
లేకపోతే కంటిన్యూ చేయొద్దు. మ్యూజిక్ స్టాప్ చేస్తాం. మ్యూజిక్ ఆఫ్ గానే మీరు ఆగిపోండి. మీ అందరూ ఫిల్టర్ చేసి మళ్ళీ మార్పులు ఉంటాయి. ఓకేనా?
ఉండకూడదు.
అది అవుట్ అయిపోయినా బయటకు వచ్చామని చెప్పండి.
అవుట్ అయిన బయటకు వచ్చేయాలి. అవుట్ అయిన ఉండకూడదు లోపల. బెలూన్ బ్లాస్ట్ అయిన ఉండొద్దు లోపల. అందరూ దాచుకోకూడదు, పైకి పెట్టుకుని చూడాలి. బ్లాస్ట్ అయిన బయటకు వచ్చేయండి. అవుట్ అవుట్ అయిన బయటకు వచ్చేయండి. చూడండి మిగతా అవునా, అబ్జర్వ్ చేయండి వాలంటీర్స్.
Stop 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 stop. పగిలిపోయిన వాళ్ళు బయటకు వచ్చేయాలి, పగిలిపోయిన వాళ్ళు బయటకు వచ్చేయాలి.
అమ్మ బయట పెట్టకూడదు.
Stop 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 stop.
ఇక్కడ ఎలా నిల్చుండిపోతున్నారు పుట్టకుండా
బెలూన్ పగిలిన వాళ్ళు బయటకు వచ్చేయండి, బయటకు వచ్చేయండి, బయటకు వచ్చేయండి. పగిలిన వాళ్ళు బయటకు వచ్చేయండి.
వెనక ఖాళీ కదా, ఎవరు కోటి కాల్చొచ్చు కదా, కాల్చుకోలేదు, కాల్చుకోలేదు.
బయటకు వచ్చేయాలి, బయటకు వచ్చేయాలి.
ఆ వెనకనే కాల్చొచ్చు, వెనక నుంచి
మీరు స్టాండింగ్ పొజిషన్ లో ఉంటే అవుట్. మీరు వెళ్ళాలి, కదలాలి.
వచ్చేయండి వచ్చేయండి. ఆవిడ మూవ్ అవ్వాలి వేరే సైడ్కి. ఎందుకు ఇంకా ఆపొద్దు, ఇంకా ఆపొద్దు.
Stop stop stop.
தனக்கென்ன இருக்கவா தனம் தனம் துடிக்கவா கொய் இருக்கென்ன பிடிக்கவா இலக்கணம் படிக்கவா.
కదలాలి, మీరు అందరూ కదలాలి, కదలకపోతే అవుటే. ఇక్కడ వాలంటీర్ ఎవరు? ఇక్కడ ఇక్కడ వాలంటీర్ ఎవరు? ఎవరైనా టచ్ అయినా సరే తీసేయండి, ఎవరైనా టచ్ అయినా సరే తీసేయండి. ఇక్కడ మూవ్ అవ్వాలి, మూవ్ అవ్వాలి, మూవ్ అవ్వకపోతే అవుటే. లైన్ మీద ఉన్న అవుటే, లైన్ టచ్ అయినా సరే అవుటే, లైన్ టచ్ అయినా అవుటే. ఫ్రెండ్షిప్ అంతా బయట చూసుకోండి, ఫ్రెండ్షిప్ అంతా బయట చూసుకోండి.
Don't forget to like, subscribe and share the videos.